శ్రీ గురుభ్యో నమః. సరస్వతీ ప్రార్థన. తేనెలూరు పలుకు తేటయైన పలుకు, రమ్యమైన పలుకు, రసము జిలుకు పలుకు, హృదయమైన పలుకులొసగుమమ్మ తల్లి చదువులమ్మ దండమమ్మ, చదువులమ్మ దండమమ్మ. చదువు సంధ్యలొసగి సంపదలొసగుము, చెడని ధైర్యమిచ్చి చెలిమినొసగు మంచి పలుకులొసగి, మమతకు చోటిమ్ము సత్వగుణము నిమ్ము చదువులమ్మా, సత్వగుణము నిమ్ము చదువులమ్మా. తల్లి భారతి నీవే తల్లివి తండ్రివి గురువవు ధాతవు, నిన్నే యుల్లమునందున నిల్పెద చల్లని దీవెనలొసగుమ చక్కని తల్లివై, చల్లని దీవెనలొసగుము చక్కని తల్లివై. నిన్ను తలచినంత నీదయ కల్గును, నిన్ను చూచినంత నెమ్మి కల్గు, నీదు పూజ చేయ, నీదు పూజ చేయ నిత్యము పలుకులు వరద వచ్చినట్లు వచ్చిపడును, పలుకులు వరద వచ్చినట్లు వచ్చిపడును. స్వస్తి.